హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 187వ నామం నిరత్యయ, 4 అక్షరాల నామం. దీన్ని మనం మంత్రజపం చేసుకునేటప్పుడు ఓం నిరత్యయాయై నమః అని మనం జపం చేసుకోవాలి. నిరత్యయ అంటే అర్థం ఏంట్రా అంటే దాటటానికి వీలు లేనటువంటిది. అత్యయ అనే శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి. అవి అతిక్రమే దండే వినాశే దోషకృచ్చయోః, ఇలా నానా అర్థాలు చెప్పారు. అతిక్రమం అంటే దాటుట, దండే అంటే శిక్షించుట, వినాశే అంటే పూర్తిగా నశించుట, దోషకృచ్ఛయోహ అంటే కష్టం, అతి కష్టం. ఇవన్నీ కలుపుకొని అత్యయము అని పేరు. అతిక్రమించుటకు కానీ, దండించుటకు కానీ, శిక్షించబడుటకు కానీ, నాశనము కానీ, దోషము కానీ, కష్టము కానీ ఇలాంటివి ఏవీ లేనటువంటి తల్లి ammavaaru, ఆవిడ నిరత్యయ. ఆ తల్లి ఆధీనంలోనే అందరూ ఉంటారు. ఆవిడ కన్ను నుంచి దాటి ఏదీ కూడా పోలేదు. ఆ చూపులోనే అంత జాగ్రత్త ఉంది. ఆ చూపుతోనే మనందరినీ కూడా ఆమె రక్షిస్తుంది. కంచి కన్నులు కలిగి మనలందరినీ జాగ్రత్తగా చూసుకునే తల్లిని కామాక్షి అనుకుంటాము. సృష్టిలో ఎన్ని తత్వాలున్నా సరే అన్నీ కూడా అమ్మ కిందే ఉన్నాయి. అమ్మని దాటి మరో తత్వం లేదు. అదే ఈ నిరత్యయ అనే నామానికి అర్థం. ఆవిడని ఎవరూ దండించలేరు, ఆవిడకి నాశనం అన్నది లేదు, ఆవిడని దాటి మీరి ఎవరు కూడా ప్రవర్తించలేరు. ఇది ఈ నిరత్యయ అనే నామానికి మనం అర్థంగా చెప్పుకోవాలి. అలాగే ఈ నిరత్యయ అనేటువంటి నామాన్ని సకలం ఎప్పుడూ కూడా సతతా మనం గనక జపిస్తూ ఉంటే అమ్మ చల్లని చూపులు మన మీద ఉంటాయి. అవి మన మీద ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.